Hi, hello, welcome to Dawath Dil Se. టంటడైన్ tasty tasty పాలకూర పప్పుతో మీ ముందుకు వచ్చేసా. సూపర్ టేస్టీగా ఉంది. నేనైతే చాలా సింపుల్గా చేసేస్తా. సో చూస్తున్నారు కదా, అలా పప్పు కలిపేసుకొని కొంచెం టమాటా పచ్చడి పెట్టేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. పాపడాలు ఉంటే ఇంకా సూపరు, అది లేకున్నా కూడా చాలా బాగుంది. సో ఈజీ అండ్ సింపుల్గా చేసేస్తా, లేట్ లేకుండా స్టార్ట్ చేసేద్దాం. టంటడైన్ వచ్చేసింది కందిపప్పు. ఒక కప్పు అంత తీసుకున్నాను కందిపప్పు. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకుంటే మంచిది. అలాగే పాలకూర కట్ చేసి తీసుకొచ్చేసా. ఒక కట్ట, పెద్ద కట్ట అయితే ఒకటి, చిన్నవి బాగా సన్నగా ఉంటే రెండు తీసుకోండి, సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసేసి ఇలాంటి ఒక కుక్కర్ పెట్టేస్తే ఈజీగా అయిపోతుంది. సో కొత్త కుక్కర్ గ్రీన్ చెఫ్ నుంచి తీసుకున్నాను. ఎలా ఉంది, బాగుందా? సో ఫస్ట్ నానబెట్టేసిన పప్పు కుక్కర్లో వేసుకుందాం. ఓకే, సో ఫ్లేమ్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి ఇంకో కప్పు నానబెట్టిన నీళ్ళే వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ నురుగు వచ్చేస్తుంది కదా, ఈ నురుగు అంతా కూడా తీసేద్దాం. ఫ్లేమ్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేస్తే సరిపోతుంది. ఓకే, ఇలా బాయిల్ వచ్చిన తర్వాత మంటను కాస్త తగ్గించి పైన ఉన్న ఈ వైట్ కలర్ అంతా కూడా తీసేయాలి. ఓకే, ఆల్మోస్ట్ మొత్తం తీసేసాను. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టేసేయండి. పప్పు మనకి మంచిగా ఉడికిపోవాలి కదా. సో ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే పప్పులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, ఒకవేళ వేయకపోతే మీరు స్కిప్ చేసేయండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి మీకు కారానికి తగినంత వేసుకోండి. నేను ఒక నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకున్నాను. అలాగే కడిగి పెట్టేసుకున్న పాలకూర నీట్గా చిన్నగా కట్ చేసుకుంటే కుక్కర్లోనే కదా తొందరగా ఉడికిపోతుంది. అలాగే ఒక పెద్ద సైజు రెండు మీడియం సైజు టమాటాలు సరిపోతాయి. దాంతోపాటే రుచికి సరిపడా కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. సో నేను పాలకూర పప్పులో ఈసారి టమాటా వేసి చేస్తున్నాను. సో మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. నూనె వేసుకుంటే మనకి పైకి పొంగదు. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ పెట్టేసుకుంటే పప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఒక రెండు విజిల్స్ తర్వాత కుక్కర్ని పక్కకి షిఫ్ట్ చేసేసి ఇప్పుడు కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడవుతూ ఉంటుంది. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసేసి, వాటర్ ఎక్కువగా ఉంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఆ వాటర్ అంతా కూడా కాస్త దగ్గరికి వచ్చే వరకు ఉడికించేసేయండి. ఓకే, ఆల్మోస్ట్ సరిపోతుంది, మనకి ఎక్కువ అంత వాటర్ ఏం లేదు. ఒక్కసారి ఇలా పప్పు గుత్తితో తిప్పేసామంటే సో మనకి మంచిగా స్మూత్గా టెక్స్చర్ అంతా స్మూత్గా అవుతుంది. ఓకే, సో ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. ఇందాక పోపు కోసం ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయింది. సో వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసి కాస్త ఆవాలు జీలకర్ర చిటపటలాడే వరకు వెయిట్ చేద్దాం. మరి హై ఫ్లేమ్లో పెట్టేయకండి, జీలకర్ర మాడిపోతే ఆ టేస్ట్ అంతా మాడిపోతుంది. సో ఇది వెల్లుల్లి జీలకర్ర ఒక నాలుగు ఐదు రెబ్బలు వెల్లుల్లి, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్రని దంచేసి క్రష్ చేసి వేసుకున్న తర్వాత లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఎండుమిరపకాయలను కూడా వేసేసి ఇలా టాస్ చేసేసుకుందాం. ఎండుమిరపకాయలు బ్లాక్ అవ్వకూడదు, అస్సలు బాగుండదు. ఓకే, కరివేపాకు కొద్దిగా వేసేసి కాస్త అలా తిప్పేసుకుంటే పోపు రెడీ. So okay done. ఇప్పుడు పప్పులో వేసేద్దాం. మీ దగ్గర ఇంగువ ఉంటే ఆయిల్లో కాస్త ఇంగువ వేసేయండి, బాగుంటుంది టేస్ట్. ప్రస్తుతం నా దగ్గర లేదు. ఆహా, స్మెల్ చూస్తున్నారా, అదిరిపోయింది. అలా ఆ పోపు కాస్త కూడా ఉండదు కదా, అలా వేడివేడిగా తగులుతూ ఉంటే ఆ తడక అనేది పప్పుకి బాగా పడుతుంది. ఒక్కసారి కలిపేసి ఆ పోపు అదంతా కూడా పప్పుకి బాగా పట్టేలా ఒకసారి బాగా కలిపేసి వెంటనే మూత పెట్టేసేయండి. ఆఫ్టర్ ఒక పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి అలా వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. చాలా తొందరగా అయిపోతుంది, పది పదిహేను నిమిషాలలో palakura pappu ready. Thank you so much for watching. Tata.